అనగనగా ఒక ఊరిలో ఒక అమాయకపు రైతు ఉండేవాడు. అతని పొలానికి నీరు లేక పక్క రైతు పొలంలో ఉన్న కొన్ని బావిలో ఒక బావిని కొని తన పొలాన్ని సాగు చెయ్యాలని అనుకుంటాడు. ఎలానో కష్టపడి ఒక బావిని కొంటాడు. ఒకరోజు నీటి కోసం బావి దగ్గరికి వెళితే అప్పుడు అమ్మిన రైతు, నువ్వు కొన్నది బావిని కానీ నీటిని కాదు అని అంటాడు. పాపం ఆ అమాయకపు రైతుకి ఏమి చెయ్యాలో దిక్కుతోచక రాజా అక్బర్ దర్బార్లోని తెలివిగల మంత్రి అయిన బీర్భల్ దగ్గరికి వెళ్ళి తన సమస్యకు పరిష్కారం చూపమని కోరుతాడు. ఇదంతా విన్న బీర్భల్ బావిని అమ్మిన రైతును పిలిచి ఇలా అడుగుతాడు, నువ్వు ఆ బావిని అమ్మావు కదా, మరి నీళ్లు తోడుకోవడానికి ఎందుకు అతన్ని అడ్డుకుంటున్నావు అని అడుగగా, దానికి ఆ మోసగాడైన రైతు, నేను అతనికి బావిని అమ్మాను కానీ నీటిని కాదు అని అంటాడు. దానికి బీర్భల్ కొంతసేపు ఆలోచించి ఆ సమస్యను ఇలా పరిష్కరిస్తాడు. నువ్వు బావినే అమ్మావు అంటున్నావు, అది నిజమే, కానీ అందులో నీటిని అమ్మలేదు అంటున్నావు కదా, అయితే నువ్వు అమ్మిన బావిలో నీ నీటిని ఎందుకు ఉంచావు? తప్పు కదా. కాబట్టి ఎంత వీలైతే అంత త్వరగా ఆ బావిలోని నీ నీటిని తీసేసుకో. ఇకపై ఆ బావిలో నీ నీరు ఒక్క బొట్టు కూడా ఉన్నా ఒప్పుకునేది లేదు. ఖాళీ బావిని అతనికి ఇవ్వు. ఇందుకు ఆ మోసగాడైన రైతు భయాందోళన చెంది, అయ్యా మహాప్రభు, నేను తెలిసి తెలియక పొరపాటు చేశాను, నన్ను మన్నించి వదిలేయండి అని వేడుకుంటాడు.